శుక్రవారము శనివారం కానీ ఒక లోహపు పాత్రలో బాగా మండుతున్నటువంటి నిప్పు కణికలు వేసి వాటి మీద ఇంగువ పొడి చల్లండి. అప్పుడు ఆ ఇంగువ పొడి చల్లటం వల్ల దాని నుంచి పొగ వస్తుంది. ఆ పొగ మహిళలు ఇల్లంతా చూపించండి. దీన్నే ఇంగువ ధూపం అనే పేరుతో పిలుస్తారు. ఈ ఇంగువ ధూపం వేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మహిళామణులు సాయంకాలం పూట చేయాల్సిన మూడు ముఖ్యమైన విధి విధానాలు ఏంటంటే, మొట్టమొదటిది ద్వారశుద్ధి. జీలకర్ర ఉప్పు కలిపి నీళ్లు ఇంటి ముందు చల్లాలి. రెండవది తులసి ఆకుల రసము, దాన్ని ఇంట్లో గదుల్లో కొద్దిగా చల్లాలి. మూడవది ఇంగువ పొడి ధూపము. ఈ మూడు విధి విధానాలు ఏ స్త్రీ అయితే సాయంకాలం పూట చేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది, శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే మనకు అదృష్టం బాగా కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన